తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా నిధులను ప్రభుత్వం అర్హులైన రైతుల ఖాతాలో జమ చేస్తోంది. విడతల వారీగా అందరికీ భరోసా నిధులను అందజేస్తామని తాజాగా ప్రభుత్వం స్పష్టం చేసింది. గత ప్రభుత్వంలో అమలైన రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ సర్కారు రైతు భరోసాగా మార్పు చేశారు. గతంలో ఇచ్చిన మొత్తం కంటే ఎకరానికి అదనంగా 1000 రూపాయలను పెంచి అమలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 3 ఎకరాల రైతులకు నిధులు విడుదల చేసిన ప్రభుత్వం ఈరోజు మరో విడత నిధులను జమ చేసింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 విడతలుగా ఒక ఏడాదిలో ఎకరాకు 12,000 జమ చేస్తామన్నారు. రైతు భరోసా అర్హతలపైన సుదీర్ఘ కసరత్తు తర్వాత ప్రభుత్వం అమలు నిర్ణయం తీసుకుంది. జనవరి 26 నుంచి అమలు ప్రారంభించింది. ఇప్పటి వరకు 3 ఎకరాల్లోపు భూమి ఉన్నటువంటి అన్నదాతల అకౌంట్లో డబ్బులను జమ చేశారు. తాజాగా 3 ఎకరాల నుంచి 4 ఎకరాల మధ్య భూమి ఉన్న రైతుల అకౌంట్లలో జమ చేసింది. ఇందుకు సంబంధించి మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్ల నిధులను విడుదల చేసింది. ఈ పథకం అమలు కోసం మొత్తంగా 54.74 లక్షల మంది రైతులకు 4,666 కోట్లకు పైగా నిధులను మంజూరు చేసింది. ఇక రైతు భరోసా నిధులను అర్హులైన ప్రతి రైతు ఖాతాలో ఈ నెలాఖరులోగా జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే కొంతమంది రైతులు బ్యాంకు ఖాతా నంబర్లు ఇవ్వటంలో పొరపాట్లు, అదేవిధంగా కొన్ని సాంకేతిక కారణాలతో ఎకరం వరకు భూమి ఉన్న కొంతమందికి ఇప్పటి వరకు నిధులు జమ కాలేదు. అయితే ఇటీవల వ్యవసాయ అధికారులు ఆయా రైతుల నుంచి సరైన వివరాలను సేకరించారు. మార్చి 25వ తేదీన వారి ఖాతాలో భరోసా నిధులను జమ చేసినట్లు అధికారులు వెల్లడించారు. అదేవిధంగా కొత్తగా పాస్బుక్ పొందిన రైతులకు ఈ పథకం ద్వారా నిధులు జమ కాలేదు. కొందరు రైతులు 3 ఎకరాల్లోపు ఉన్న వారికి నిధుల జమ కాలేదని ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో కొత్తగా పాస్బుక్ పొందిన వారు బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే 4 ఎకరాల్లోపు ఉన్న కొత్త, పాత రైతుల ఖాతాలో నిన్నటి నుంచి రైతు భరోసా నిధులు నేరుగా జమ అవుతున్నాయి. అయితే 4 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతుల అకౌంట్లలో ఈ నెలాఖరులోగా డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెబుతున్నారు. మరో 5 రోజుల్లో ఈ నెల పూర్తి కానుంది. ఆర్థిక సంవత్సరం ముగింపు వేళ కావటం, వరుస సెలవులతో ప్రభుత్వం ముందుగానే నిధుల సర్దుబాటు పైన ఫోకస్ చేసింది. రైతులకు చెప్పిన విధంగా ఈ నెలాఖరులోగా పెండింగ్ నిధులను విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు వెల్లడించారు.